యేసు ప్రభు గురించి రెండు ముక్కలు చెప్పాలనుకుంటాను. యేసు ప్రభు అసలు విషయం చెప్పాలంటే ఆయన దేవుడు అనడానికి ఎన్ని రకమైన క్వాలిటీలు ఉన్నాయి అని చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆయన పుట్టుక గురించి మొత్తం చెప్తాను. ఆయన యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడి ఆయన యేసుక్రీస్తు కన్యమరి గర్భాన పుడతాడని ముందే ప్రవచించి చెప్పారు. మరి ఆ కన్యమరియ గర్భాన పెండ్లి ఇంకా అనుకున్నారు, ఇంకా పెండ్లి ఇంకా అనుకున్నారు. దేవదూతలు వచ్చి స్వప్నం ముందు చెప్పి యేసు అనే దైవ కుమారుడు పుడతాడని చెప్పారు. అంటే ఈ కన్యమరియ గర్భంలో ధరించి ఆయన పుట్టడం జరిగింది. భార్యాభర్తలు ఇంకా సంబంధం పెళ్లి గురించి అనుకున్నారు కానీ వీళ్ళు కలవలేదు కూడా. అంటే వాళ్ళు విశ్వబ్రాహ్మణ్స్ అంటే సరాబులు మనం అనుకుందాం. ఎవరు? కన్యమరియను యోసేపు. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రధానం ముందు చేశారు. ప్రధానం అంటే మా పిల్ల అనిపించుకుంటారు, ఇలా బొట్టు పెడతారు హిందువుల్లో నాటిలో, ఇది మా పిల్ల అనిపించుకుంటారు అన్నమాట. అంతేగాని పెండ్లి నిశ్చయించుకున్నారు పలానా రోజున, అంతే, అంతవరకే. కానీ వీళ్ళు భార్య భర్త కలయిక ఏం లేదు. అప్పుడు యేసు ప్రభు ఆ దూతలు చెప్తే ఇతను భర్త కూడా మంచివాడు కాబట్టి అనుమానం పడకుండా నిజంగా దేవుడే పుడతాడని నిజంగా నమ్మాడు. ఆయన నమ్మి ఆయన నిజంగా గర్భవతి ఆయన అయిన తర్వాత పెళ్ళి అవ్వకుండా అవ్వడం అనేది చాలామంది అనుమానం పడతారు. కానీ దేవుని యొక్క ఇదే ఉన్నది కాబట్టి, దేవుని ఒక ప్రణాళిక ఇది కాబట్టి జరిగిందని ఆయన నమ్మాడు. అలాగే యేసుప్రభు పుట్టిన తర్వాత కూడాను 2 సంవత్సరాల పిల్లలందరినీ చంపేసేసారు ఎక్కడికక్కడే. ఈయన ఎంతో నీతిమంతుడు యోసేపు అనేవాడు. ఈయన ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళి ఆవిడికి సహాయకంగా ఉండి చాలా దగ్గరికి వెళ్ళి ఆవిడికి చాలా సహాయంగా ఉండేవాడు. ఆయన ఉండి జెరూసలేముకి ఎక్కడికి అక్కడికి తిరిగి ఆ లాస్ట్కి పశువుల తొట్టులో కూడా, ధర్మసత్రంలో కూడా చోటు లేనందువలన పశువుల తొట్టులో యేసుప్రభు పుట్టాడు. ఆయన పుట్టిన తర్వాత కూడా ఆయన ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు. ఆయన ముందే యెరూషలేము దేవాలయంకి వాళ్ళు వెళ్తున్నప్పుడు పస్కా పండగకి అక్కడ కొంతమంది యాజకులకి వెళ్ళి ఆయన చెప్తాడు, ఆ గ్రంథాల్లోన యేసుక్రీస్తు పుడతాడని మీకు తెలుసా అని. మాకు తెలియదు అన్నారు. ఎంత పెద్ద మేధావులు కూడా తెలియదు అనేసారు. కానీ యేసు ప్రభు పుడతాడని ముందే ఉంది కాబట్టి ప్రకటించారు. ప్రభు పుట్టిన తర్వాత చచ్చిపోయిన వాళ్ళకి లేపినాడు, గుడ్డి వాళ్ళకి పండ్లు ఇచ్చాడు, ఎన్నో అద్భుత కార్యం, నీటి మీద నడిచాడు. ఎంత గొప్పవాడు ఆయనే దేవుడు. ఆయన పరిశుద్ధత, ఆయన ఒక పెండ్లి చేసుకోవడం కానీ, ఆయన యేసు ప్రభు ఏదైనా పోయి మాట్లాడడం కానీ లేదు, సింగల్గా వెళ్ళి ఆ ఏకాంతంగా ప్రార్థన చేసి ఆయన ఆకాశం వైపు ప్రార్థన కన్నులు తెరిచి బాప్తిసం తీసుకొని దేవుడు పరిశుద్ధాత్మ మాట్లాడి ఆయనకి శరీర సంబంధం ఈ భూమి మీద ఉన్నట్లాంటి వరకు భార్య భర్తలు కానీ పిల్లలు కానీ లేదంటే ఏ కామ ఆలోచనలు కానీ ఏది కూడా యేసుప్రభుకు లేదు. ఎందుకంటే ఆయన దైవ కుమారుడు. కేవలంగా దేవుని గురించి చెప్పడానికి, నేనే దేవుడిని అని చెప్పడానికి కోసం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు తప్ప అందరు మానవుల్లాగా అందరి దేవుళ్ళలాగా అన్నిటి వల్ల నలుగురేసి పెళ్ళాలు ముగ్గురేసి పెళ్ళాలు కత్తులతో పొడుచుకోవడం దానితో పొడుచుకోవడము ఇవన్నీ ఇవి మనుషులకి అది. కానీ దేవునికి మనకన్నా ఎక్కువ పెళ్ళి అయిన దేవుడు కాడు, మనకన్నా భార్యలు ఎక్కువ దేవుడు కాడు. పరిశుద్ధుడు దేవుడు అనేవాడు. ఆ పరిశుద్ధుడు ఎవరంటే యేసు ప్రభువే. ఈయన వరల్డ్ గాడ్ జీసస్, ప్రపంచానికే దేవుడు. ఒక ఊరికి కాదు, ఒక వాడకు కాదు. భూమి ఒకటే, దాన్ని సృష్టించిన దేవుడు ఒక్కడే. కాబట్టి ఒక్కడే దేవుడు, ఒక్కటే భూమి, అంతేగాని 10 భూములు లేవు, 10 మంది దేవుళ్ళు లేవు. ఉన్నారంటే అబద్ధమే, మనకి సరిగ్గా మయ్యాన పనిచేయదు అనుకోవడమే తప్ప దేవుడు ఒక్కడే అనేది మనం నమ్మాలి. దేవునికి స్తోత్రం.